న్యాయం పవిత్రమైనది. కంఠంనేని రాధాకృష్ణమూర్తి గారి రచన. గోడ దూకాడు రామారావు. కాలేజీ రోజుల్లోని ఆటల ప్రావీణ్యం అతనికిప్పుడు ఉపకరించింది. వీధివైపు అంతా చీకటిగా ఉన్నా పెరట్లో మాత్రం వెలుతురు బాగానే ఉంది. వరండా బయట వెలుగుతున్న బల్బు ద్వారా. ఆ మూల గుబురుగా ఉన్న సన్నజాజి పొద వెనుక కొద్దిపాటి మసకతనం ఉంటే చప్పున అటు నడిచాడు. ఎక్కడా అలికిడి లేదు. వరండా అవతలగా తెరిచి ఉన్న గుమ్మంలోంచి డైనింగ్ టేబుల్ మీద స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు, బోర్లించిన పళ్ళాలు, వాటర్ జగ్, గ్లాసులు మొదలైనవి కనిపిస్తున్నాయి. పొద వెనుక నిలబడి ఉన్న రామారావు గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. అతని కళ్ళ నిండా భయం, కాళ్లల్లో నిస్త్రాణ. రెండు రోజుల క్రితం చేసిన భోజనం కావటంతో అతనికి తన శరీరమే భారంగా అనిపిస్తున్నది. దొంగతనం చేయటానికి వచ్చాడు అతనిప్పుడు. డబ్బు తస్కరిద్దామని కాదు, విలువైన ఆభరణాల కోసము కాదు, కేవలం తిండి, తిండిని దొంగిలించుదామని. రెండు రోజుల నుంచి పస్తులుంటున్న భార్య బిడ్డల ఆకలిని తీర్చడం కోసం న్యాయమైన రీతిలో ఆ పని చేయటానికి అవకాశాలు లేక, చేతకాక అన్యాయంగానైనా సరే సంపాదించుదామని. మధ్యతరగతి మనుష్యులు అతి హేయంగా భావించే చోరత్వానికి అయిష్టంగా, దిగులు దిగులుగా, భయం భయంగా. కొద్దిసేపు తర్వాత గుండె దిటవు పరుచుకొని రామారావు మొండి ధైర్యంతో ముందుకు కదలబోయి చటుక్కున ఆగిపోయాడు. లోపలి గదిలోంచి ఒక యువతి వరండాలోకి వస్తున్నది. స్లీవ్లెస్ జాకెట్ ధరించి ఉందామె. ఆరోగ్యంతో ఆమె శరీరం నవనవలాడుతూ కనిపిస్తుంది. ఖరీదైన యాపిల్ పండులా ఉంది ఆమె. ఆమె వెనుకే మరో యువకుడు వచ్చాడు. అందములోనూ ఆరోగ్యంలోనూ అతను ఆమెతో పోటీ పడుతున్నాడు. పైజామా, బనీను. వాళ్ళిద్దరూ తననెక్కడ గమనిస్తారోనని భయపడ్డాడు రామారావు. కానీ వాళ్ళ గొడవలో వాళ్ళు ఉన్నారు. ఇన్నాళ్ళ మీరు క్యాంపుకు పోయి ఉండి వచ్చేది అంటుంది ఆమె. ఏం చేయను డియర్, ఏమో అంటూ అతను ఆమెను డైనింగ్ టేబుల్ వద్దకు నడిపించుకుపోయాడు. వాళ్ళిద్దరూ టేబుల్కు అటువైపున పక్కపక్కనే కుర్చీల్లో కూర్చున్నారు రామారావుకు అభిముఖంగా. ఇబ్బందిగా కదిలి మరింత ఒదిగి నిలబడ్డాడు రామారావు, తన మొహం మీద వెలుతురు పడకుండా జాగ్రత్త పడుతూ. గిన్నె మీద మూత తీసింది ఆమె. రెండు ప్లేట్లలో తనకు అతడికి ఏమో వడ్డించింది గరిటెతో. గుటకలు మింగాడు రామారావు. వాళ్ళిద్దరూ నెమరేస్తున్నారు. ఒకరి నోటికి ఒకరు అందించుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు, ఒకవైపు ఒకళ్ళు ఆప్యాయంగా చూసుకుంటున్నారు. ముచ్చట వేసింది రామారావుకు వాళ్ళని చూస్తుంటే. ఆ సమయాన తన భార్య గుర్తుకు వచ్చింది. ఎండిపోయి పీలగా ఉంటుంది ఆమె. పెళ్ళై ఎనిమిదేళ్లు దాటింది కానీ ఈనాడు తామిద్దరు ఈ మాత్రం తీరికగా జంటగా కూర్చొని తినటము, కబుర్లు ఆడటము జరగలేదు. ఆదర్శానికి పోయి పేద పిల్లను పెళ్లి చేసుకున్నాడు కట్నం తీసుకోకుండా.
తన వైపు ఆమె వైపు అంతా పెద్ద సంసారాలు, మంది ఎక్కువ, ఇండ్లు ఇరుకును. వివాహ ప్రారంభమైంది. దినాల్లో కూడా శృంగారము తత్సంబంధమైన ఆనందము తాను ఎరగడు. ఏదో అంత నిద్రపోయారు అనిపించాక లేవటము, భార్య మెడ గిల్లటము, చెల్లాయిలో లేక మరదల్లో ఎక్కడ ఆలకిస్తారోనన్న భయంతో అతి జాగ్రత్తగా ఆ మొక్కుబడిని కాస్త తీర్చుకోవటం తప్ప నరాల అల్లరి ఆగిపోయేది అంతే. మరే ఆనందము లభించేది కాదు. అంతకన్నా జంతువులు నయం, ఏ ఇన్హిబిషన్స్ లేకుండా ఇంకాస్త సహజ ఆనందాన్ని అనుభవిస్తాయి. అప్రయత్నంగా దవడలు గిట్టగరుచుకున్నాయి రామారావుకు. క్షణం పాటు అరణ్య న్యాయం అతని మెదడులో వైబ్రేట్ అయింది. వాళ్ళిద్దరిని కూని చేసి ఆ ఇంటిని ఆక్రమించుకొని తను తన భార్య పిల్లలు కాపురం చేస్తే? ఆ వెంటనే ఉసూరుమన్నాడు. నాగరిక సమాజము దాని సంకుచిత న్యాయసూత్రాలు గుర్తుకు వచ్చి. ఆమె భర్త ఏదో అన్నట్టున్నాడు. ఆమె పగలబడి నవ్వుతుంది కుర్చీలో వెనక్కి జారగిలబడి. ఆమె పవిట జారిపోయి లోనెక్కిలోంచి రొమ్ములు రెండు కలుసుకున్న చోటు గుండెల్ని జలధరింపజేస్తుంది. అట్లాంటి సెన్సార్ కాని దృశ్యాన్ని రామారావు అంతకుముందు ఎన్నడూ చూసి ఉండలేదు. అతని నరాలలోని యవ్వనం కడుపులోని ఆకలిని జయించటానికి కొద్దిసేపు పెనుగులాడింది. ఆమె భర్త మాటిమాటికి జోకులు వేస్తున్నట్టున్నాడు. ఆమె అలా నవ్వుతూనే ఉంది. కొంటెగా ముసిముసి నవ్వులు నవ్వుతున్న ఆమె భర్త గ్లాసును నోటి వద్ద ఉంచుకొని చటుక్కున తన పుక్కిటిలోని నీటిని తెరిచి ఉన్న ఆమె నోటిలోకి ధారగా ఊదాడు. ఉక్కిరి బిక్కిరి అయిందామె. పొల మరింత అయి దగ్గసాగింది. ఆమె మొహం నిండా నీటి తడి. ఇప్పుడు నవ్వటం ఆమె భర్త వంతు అయింది. అట్లాంటి శృంగారం గురించి రామారావు ఏదో ఫ్రెంచి నవలలో చదివాడు. విచిత్రం అనిపించింది అతనికి. డబ్బు భౌతికపరమైన సౌకర్యాలను సమకూర్చడంతో పాటు మనస్సంబంధితమైన శృంగార భావాల్ని కూడా రేపుతుంది గావును. తనలో ఏనాడు ఆఖరికి వివాహపు మొదటి దినాల్లో కూడా భార్య సమక్షంలో ఈ మాత్రపు శృంగార భావాలు కలగలేదు. కారణం ఎప్పుడూ మనసులో నిండి ఉండే సమస్యలు, ఆర్థికపరమైనవి. కొన్నాళ్ళు ఉద్యోగం లేక, డబ్బులు లేక, ఇంకొన్నాళ్ళు ఉద్యోగం ఉండి డబ్బులు చాలక. ప్రస్తుతం ఆరు నెలల నుంచి మళ్ళీ నిరుద్యోగం, వ్యర్థమైన చదువు, వ్యర్థమవుతున్న యవ్వనం, ఆకలి, ఆకలి, ఆకలి తల విదిలించాడు రామారావు. అమాంతంగా ఆమెను పొడవుగా రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు ఆమె భర్త. గారంగా ఆమె ఏమో గునుస్తుంది అతని చెవుల వద్ద. ఆమెను అలా ఎత్తుకొని అతను లోపలి గదిలోకి పోయాడు, తలుపులైనా వేసుకోకుండా. కొద్దిసేపు ఎదురు చూశాడు రామారావు. ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు. ఇక ఆగలేక చప్పున ముందుకు నడిచాడు. చాలా భాగం గిన్నెలకు మూతలు వేసి లేవు. స్వీట్స్, చిప్స్, అన్నము, చారు, మటన్ ఫ్రై, గడ్డ పెరుగు ఏమేమో ఉన్నాయి. అంతవరకు అతనిలో మునగదీసుకొని ఉన్న ఆకలి ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకుంది. ఆవురావురుమంటూ వాటి మీద పడ్డాడు రామారావు. లోపలి గదిలోంచి ఉండి ఉండి ఆమె కేరింతలు మధురంగా వినిపిస్తున్నాయి.
పళ్ళెంలోకి గబగబా అన్నము కూరలు వడ్డించుకున్నాడు రామారావు. తింటున్నాడే గాని అతనికి రుచేమీ తెలియటం లేదు. మనసంతా ఇంటి వద్ద సొమ్మసిల్లి పడిపోయిన భార్య బిడ్డల మీద ఉంది. నాన్న, నువ్వు కూడా ఏమీ తినలేదు కదా, మరి నీకు ఆకలి కావటంలా? తను ఆకలితో మాడుతూనే తండ్రి గురించి బెంగపడే ప్రియపుత్రుడు రాజు. ఏ స్నేహితుల ఇంటికన్నా వెళ్ళి ముందు మీరు బాబు ఇంత తినిరండి, నా సంగతి తర్వాత చూడవచ్చు. భార్య అర్థింపులోని ఆప్యాయత. ఇంకా తినబుద్ధి కాలేదు అతనికి. ఒక పెద్ద గిన్నెను అందుకొని అందులోకి అన్నాన్ని, కనిపించిన కూరల్ని కలగా పులగంగా వేసుకున్నాడు. ఫ్రిడ్జ్లోంచి కొన్ని యాపిల్ పండ్లను తీసి జేబులో కుక్కుకున్నాడు. గిన్నెతో ముందుకు కదలబోతూ గుమ్మంలోకి చూసి ఉలిక్కిపడ్డాడు. ఇందాకటి యువకుడు ఎప్పుడు వచ్చాడో గాని గుమ్మంలో నిలబడి తీక్షణంగా చూస్తున్నాడు తన వైపు. ఎవరు నువ్వు? ఇంకా ఎవరిని అడుగుతారేమిటండి, దొంగ అయితేను? అతని వెనక నిలబడి ఉన్న యువతి అంటుంది. తిండి ధ్యాసలో పడి పరిస్థితుల్ని పట్టించుకోనందుకు తనను తాను నిందించుకున్నాడు రామారావు. గిన్నెను టేబుల్ మీద ఉంచాడు. అవును సార్, ఆ రాత్రి వాళ్ళిద్దరిని నేను చంపేశాను. కాదు, చంపాల్సి వచ్చింది. అట్లాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందన్నది మీరు కొంచెం ఆలకించాలి. ఆ రాత్రి వాళ్ళిద్దరినీ నేనెంతో బ్రతిమలాడుకున్నాను, గిన్నెలోకి ప్రోగు చేసుకున్న అన్నంతో పాటు వదిలిపెట్టమని. మొదట నా స్థితిగతుల్ని వాళ్లకు వివరించి చెప్పటానికి ప్రయత్నించాను. ఇంటి వద్ద ఆకలికి శోషిల్లిపోయిన నా భార్య, బిడ్డ, నా నిరుద్యోగం అదంతా గురించి. సంపాదన లేనివాణ్ణి బంధుమిత్రులంతా వదిలివేస్తారు. మొదట్లో అందిన చోటల్లా అప్పులు చేశాను. అప్పులు పుట్టడం ఆగిపోయాక ఇంట్లో రోజువారీ తిండి పెద్ద సమస్య అయిపోయింది. ఆఖరిలో కొన్నాళ్ళు మొహమాటాన్ని అమ్మకానికి పెట్టి బ్రతికాను. రెండు రోజులకొకసారి ఏ మిత్రుడి ఇంటికో సకుటుంబంగా భోజనాల సమయానికి చేరుకునేవాణ్ణి. ఏడవలేక నవ్వుతూ భోజనం పెట్టక తప్పేది కాదు వాళ్లకు. కానీ మొహమాటాలైనా ఎన్నాళ్ళని సాగుతాయి కనుక తొందరలోనే ఆ ట్రిక్స్ పనిచేయటం మానేశాయి. మరి డబ్బుకు ప్రాధాన్యతను ఇచ్చే స్నేహితులు నాతోనే చెప్పేశారు, మరోసారి వస్తే మర్యాద దక్కదని. కాస్త మంచి మర్యాద మెయింటైన్ చేసే నా స్నేహితులు వాళ్ళ భార్యల ద్వారా ఒక రకపు ఎత్తిపొడుపుల్ని నా భార్య ముందు ప్రయోగింపజేశారు. నా భార్యను మహా ఇల్లాలుగా చెప్పుకోవచ్చు. పాపం ఆవిడ అట్లాంటి రోజుల్లో కూడా గుడ్ల నీళ్లు కుక్కుకొని నాకు ధైర్యం చెప్పటానికే ప్రయత్నించేది కానీ ఏనాడు నా అప్రయోజకత్వానికి నన్ను కించపరుస్తూ మాట్లాడి ఎరుగదు. ఆమె మరో రకంగా అందరూ ఆడవాళ్ళలాగా ప్రవర్తించి ఉన్నట్టయితే నేను ఇంతగా సంసారం పట్ల బాధ్యతను ఫీల్ అయి ఉండేవాణ్ణి కాదేమో. ఏనాడో రైలు క్రింద తలపెట్టి ఉండేవాణ్ణి. కానీ నా భార్య, బిడ్డ నా పట్ల అసాధారణమైన ప్రేమను ప్రదర్శించారు. ఆ ప్రేమను తట్టుకోలేకపోయాను. రెండు రోజుల పాటు తిండి లేక వాళ్ళు ఇంట్లో శోషిల్లి పడిపోతే చూడలేకపోయాను. బాధ్యత నా వెన్ను తట్టింది.
నీతి, మంచి, మర్యాద, పరువు, ప్రతిష్టలు వీటి కోసం ప్రాకులాడటం వెర్రితనం అనిపించింది. ఆ రోజైనా కానీ కేవలం ఇంత తిండిని దొంగిలిద్దామని మాత్రమే ఆ ఇంటికి వెళ్ళాను. కానీ వాళ్ళు నేనెంత బ్రతిమలాడినా వినిపించుకోకపోవటము, నన్ను పోలీసులకు అప్పజెప్పటమే తమ ధ్యేయం అన్నట్టుగా ప్రవర్తించటము, అదే సమయాన అతిగా ప్రేమించే నా భార్య బిడ్డలు నా కళ్ళ ముందు దీనంగా దిగులుగా కనిపించటము జరగడంతో నాకు నేను ఏం చేస్తున్నానో తెలియని ఉన్మాద స్థితిలో అక్కడ బల్ల మీద కనిపించిన పండ్లు కోసుకునే చాకును తీసుకొని వాళ్ళతో కలబడ్డాను. తప్పించుకోవటానికి నాకు అంతకంటే మరో స్థితి కనిపించకపోయింది. వాళ్ళకున్నది డబ్బు సమకూర్చిన మదబలమైతే నాకున్నది సంసారం మీది ప్రేమ, నా శరీరంలోకి ఆవహింపజేసిన పిచ్చి బలం. అదొక డెస్పరేట్ అటెంప్ట్. ఆఖరికి నా పిచ్చి బలం నెగ్గింది. వాళ్ళిద్దరూ నా ఎదురుగా రక్తంలో పొర్లుతూ కనిపించారు. చెప్పటం ఆపి కొద్దిసేపు మౌనం వహించాడు రామారావు. తర్వాత మళ్ళీ మొదలుపెట్టాడు. అయ్యా, నాకిక్కడ ఒక సంగతి అర్థం కావటం లేదు. ఆ రాత్రి వాళ్ళను నేనెంతో బ్రతిమలాడుకున్నాను నన్ను వెళ్ళిపోనిమ్మని. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. నా పరిస్థితి అంతా విని ఉండి కూడా ఆఖరికి చేతులెత్తి దండం పెట్టాను. అయినా వాళ్ళలోకి దాక్షిణ్యం అనేది ప్రవేశించలేదు. నేను శిక్షించబడాలన్నట్లు ప్రవర్తించారు. నిజానికి వాళ్లకు నేను చేసిన అపకారం ఏమిటో? వాళ్లకు చెందిన ఇంత తిండిని దొంగిలించటం అంతేనా? నిజంగానే అదంత పెద్ద నేరమా? పోలీసులకు అప్పచెప్పేంతగా, అంటే పనిష్మెంట్ ఇవ్వబడాల్సినంతగా? ఒకళ్లకు సంబంధించిన ఈ మాత్రపు తిండిని లాక్కోవటమే వాళ్ళకంత కోపాన్ని కలిగిస్తున్నప్పుడు నాకు అసలు తిండి అనేదే లభించనీయకుండా అన్ని అవకాశాల్ని లాక్కున్న ఈ వ్యవస్థ పట్ల నాకు ఇంకెంత కోపం ఉండాలంటారు? సరే, నేను ఆ రోజు దొంగతనం చేయకుండా ఉండాల్సింది మీ మీ న్యాయ సూత్రాల ప్రకారం. మరైతే అట్లాంటి స్థితిలో నేనేం చేయాలి? నా భార్య బిడ్డలు ఆకలి చావు చస్తూ ఉంటే చూస్తూ ఊరుకొని నన్ను కూడా అదే చావుకు ఎర్రని కమ్మంటారా? చెప్పండి సార్, చెప్పండి. సమాజం అల్ప సంఖ్యాకులకు సుఖాల్ని, అధిక సంఖ్యాకులకు కష్టాల్ని, ఆకల్ని నిర్దేశిస్తూ ఒక రకమైన వికృత వ్యాపార న్యాయాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు ఆ న్యాయానికి బలి అవుతున్న బడుగు వర్గాలు వాళ్లకు చేతనైన ప్రకృతి వాళ్లకు నేర్పిన ఆటవిక న్యాయాన్ని ఆశ్రయించడం తప్పంటారా? బహుశా మీరు నాకు ఏ ఉరి శిక్షను విధించవచ్చు, నాకు పెద్దగా బాధ లేదు. మరి నా భార్య బిడ్డల మాటేమిటి? వాళ్లను ఆత్మాహుతి చేసుకోమంటారా? అది కూడా మీ దృష్టిలో నేరమే. మీ చేత స్థాపించబడి పోషించబడే ఈ అనాథ శరణాలయాల్లో మా బోటి నీతిమంతులకు స్థానాలు ఉండవు. అంతకంటే నా భార్య ఏ వేశ్యా గృహాన్నో ఆశ్రయిస్తే బాగుంటుంది. నా కొడుకు ఈ కసితో రగులుతున్న ఈ పగతో పెరిగి పెద్దవాడయ్యాక మరో యాంటీ సోషల్ ఎలిమెంట్గా తయారవుతాడు. అప్పుడు మీరు వాడికి మళ్ళీ శిక్ష విధిస్తారు గావును, మీరు మీరు గీసుకున్న గీతల ప్రకారం. ఎట్లాంటి న్యాయం అండి మీది? మరో నేరం జరగకుండా ఉండటానికి సృష్టించబడాల్సిన మీ న్యాయ సూత్రాలు మరిన్ని నేరాల్ని వృద్ధి చేయటానికి ఉపయోగపడుతున్నాయంటే అది ఒక న్యాయమేనంటారా?
చాలా కాలం నడిచింది కేసు కోర్టులో. తీర్పు వెలువరించడానికి ముందు రోజు రాత్రి జడ్జి మనోహర్రావు తన గదిలో చాలాసేపు సహనం లేకుండా పచార్లు చేశాడు. డబుల్ మర్డర్ కేసు, చట్ట ప్రకారం ముద్దాయికి కఠినమైన శిక్ష విధించాలి. కానీ అందుకు ఆయనకు మనసొప్పటం లేదు. జరిగిన నేరంలో వ్యక్తిగతంగా ముద్దాయి కంటే సామూహికంగా వ్యవస్థకు ఎక్కువ భాగం ఉందనిపిస్తుంది అతనికి. ఏ వ్యక్తిలోనూ పుట్టుకతోనే నేర ప్రవృత్తి ఉండదు అని, సమాజపు ఆర్థిక పరిస్థితులు, పరిసర ప్రభావాలు, సాంఘిక మానసిక పరిస్థితులు వ్యక్తిని నేరాల్లోకి నెడతాయని, క్రిమినల్ న్యాయ చట్టాలను అమలు జరిపేటప్పుడు పై విషయాల్ని ప్రాతిపదికగా తీసుకోవాలని భావిస్తాడు ఆయన. మారుతున్న సమాజంతో పాటు న్యాయశాస్త్రం కూడా మారాలి అంటాడు. అలా మారటానికి తన వంతు కర్తవ్యాన్ని నెరవేర్చడానికి ప్రతి న్యాయమూర్తి ప్రయత్నించాలి అంటాడు. చరిత్రాత్మకమైన తీర్పులిచ్చిన కొందరు న్యాయమూర్తులు వాళ్ళ తీర్పులు గుర్తుకు వచ్చాయి అతనికి. తను సీనియర్ జడ్జి, ఏనాడు తను అవినీతికి లొంగలేదు, సిన్సియారిటీకి కట్టుబడి ఉన్నాడు ఇన్నేళ్ల నుంచి. అట్లాంటి తనకు చట్టాల్ని మార్చే లేక అవి మారటానికి దోహదం చేసే అవకాశాన్ని క్రియేట్ చేసే హక్కుంది నైతికంగా. ఆ మర్నాడు కోర్టులో కేసు పూర్వాపరాలని సమీక్షిస్తూ తన తీర్పులో చివరి భాగాన్ని ఇలా చదివాడు జడ్జి మనోహరరావు. ఈ కేసులో ముద్దాయి నేరం చేయడానికి మూల కారణం ఆకలి అన్నది స్పష్టం. ఫలానా నేరానికి చట్టం ఫలానా శిక్షను నిర్దేశిస్తుంది అంటే దానికి వెనుక ఉన్న ఉద్దేశం ఆ శిక్షను చూసి భయపడో లేక ఆ శిక్ష ద్వారా పశ్చాత్తాపం చెందో ఆ వ్యక్తి కానీ సమాజం కానీ మరొకళ్ళు కానీ మళ్ళీ అట్లాంటి నేరాన్ని చేయకుండా ఉంటారని ఉండాలనేను. కానీ ఆర్థికపరమైన ఇట్లాంటి నేరాల విషయంలో ఆ రకంగా ఆలోచించడానికి ఏమాత్రము అవకాశము లేదు. ముద్దాయి విడుదలై తిరిగి సమాజంలోకి వస్తే మాత్రం మళ్ళీ అట్లాంటి నేరాన్ని చేయడు అనేందుకు గ్యారంటీ లేదు. కారణం అతని ప్రాథమిక అవసరాలు అంటే తిండి, బట్ట, షెల్టర్ ఇట్లాంటివి తీరే అవకాశాలు సామాజికంగా సుదూర భవిష్యత్తులో ఎక్కడా లేవు. కాబట్టి ముద్దాయిని శిక్షించటం ద్వారా శిక్ష యొక్క మూల ఉద్దేశం ఫుల్ఫిల్ కావటం లేదంటే ఆ శిక్ష వృధా ప్రయోగం అన్నమాట. ముద్దాయి చదువుకున్నవాడు, అర్హతలున్న మానవునికి అవసరాలు తీరటం లేదంటే అది అతని తప్పు కాక అతనుంటున్న సమాజానిది అవుతుంది. ఇట్లా మరికొన్ని పేజీలు చదివాక తన తీర్పునిలా ముగించాడు జడ్జి మనోహరరావు. అలా అని క్రిమినల్ నేరస్తుల్ని శిక్షించకుండా వదిలివేయటం సమాజ శ్రేయస్సు దృష్ట్యా మంచిది కాదు. కాబట్టి ముద్దాయి రామారావుకు పద్నాలుగేండ్ల కఠిన కారాగారవాస శిక్షను విధిస్తున్నాను. అయితే న్యాయం పవిత్రమైనది. పరిస్థితుల కారణంగా ఒక వ్యక్తి ఒకసారి నేరం చేసినంత మాత్రాన అతని జీవితాన్ని బలి తీసుకునే హక్కు ఏ సమాజానికి, ఏ న్యాయ చట్టానికి లేదు, ఉండరాదు కూడా. అతనికి ఒకసారి అవకాశాన్ని ఇచ్చి చూడటం మానవత్వము, నాగరికత లక్షణము అనిపించుకుంటుంది. ఆ కారణంగా ముద్దాయిని వెంటనే జైలుకి పంపటం కాకుండా మొదట ఏడేళ్ల పాటు ఏదైనా ఫ్యాక్టరీలో సామాన్య కార్మికుడిగా పనిచేయించాలి. ఆ ఏడేళ్ల కాలంలోనూ సంఘం అతని నడతని, గుణగణాల్ని పరిశీలించి ఆ తర్వాత ఆ విషయంలో మంచి రిపోర్టులు ఇస్తే అతనికి విధించిన శిక్ష దానికి అదే రద్దవుతుంది. అలా కాక చెడు రిపోర్టులు వస్తే మాత్రం కోర్టు తిరిగి పరిశీలించి విధించబడ్డ అసలు శిక్షను అమలు జరపడానికి అనుమతిని ఇస్తుంది.